Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారంతా? I hope మీరంతా బాగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు జహరాలో ఉన్న అందమైన షాపింగ్ మాల్ అనమాట. ఇది నాకు చాలా ఇష్టమైన షాపింగ్ మాల్. దీన్ని స్లేల్ అంటారు. ఈ వాళ్ళు తెలిసిన వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి మాత్రానికి ఈ వీడియో పెడుతున్నా, ఓకేనా? Please subscribe to my channel. అలా ఎందుకు లేటు చూద్దాం ఒకసారి. నా బ్యాక్ సైడ్ అంతా మొత్తం పార్కింగ్ అనమాట, ఓకేనా? నా బ్యాక్ సైడ్ చూడండి, పచ్చ పచ్చగా చెట్లు భలే ఉన్నాయి. అయితే ఇక్కడ ఫోటో తీసుకుంటే భలే ఉంటుంది వాతావరణం. చూడండి పైన చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట అక్కడ. నాకు చాలా ఇష్టం ఈ ప్లేసు. ఇదే షాపింగ్ మాల్ బయట చూసాం కదా, ఇదే విధంగా లోపల పోయి కూడా చూద్దాము ఒకసారి ఎలా ఉందంటే ఎలా ఉంటుంది. రేట్లు కూడా మనకు కామన్గానే ఉంటాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ, ఎందుకంటే కోవిడ్ సుగ్గు ఇది ఇది అందువల్ల, ఓకేనా? నెక్స్ట్ స్పెషల్ ఏంటంటే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, అలాగే ఎగ్జిబిషన్ ఉంది, ఇంకొచ్చేసి అదే పార్క్ ఉంటుందా, రకరకాల పార్కులు కూడా ఉంటాయి ఇక్కడ. భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం. నా బ్యాక్ సైడ్ చూడు, అది వచ్చేసి ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ అనమాట. పిల్లలు ఇప్పటిదాకా ఆడుకున్నారు, ఓకేనా? దవార్లో చూడు ఒంటి బొమ్మలు పెట్టుకున్నారు, ఒంటి బొమ్మలు. మీకు బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తా, ఓకేనా? ఇది వచ్చేసి మనం ఇక్కడికి వచ్చే ఎంట్ర ఎంట్రన్స్ అనమాట, దవారు రౌండ్ అబౌట్. అక్కడ చూడండి ఒంటి బొమ్మలు, అక్కడే పక్కనే ఎగ్జిబిషను. ఇది వచ్చేసి ఇక్కడ చిన్న మన డ్రైవర్లు అలాంటివి ఉంటారు కదా, ఇక్కడ చిన్న అక్కడ వీడియో తీసుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ ఎండ ఎండకు వచ్చినప్పుడు ఈ చెట్టు కింద ఉంటారనమాట. చల్లగా ఉంటుంది మధ్యాహ్నం అప్పుడు వస్తే. ఇది కూడా బాగుంది. ఇప్పుడే లైట్గా నీళ్ళు పట్టినట్టున్నారు, బాగుంది. ఇదేనమాట ఎంట్రన్స్. ఇలాగా చాలా ఉన్నాయి. ఇదైతే మెయిన్ కాబట్టి నేను ఇదే చూపిస్తున్నా. పది నిమిషాల వీడియో కూడా సరిపోదు అన్నీ చూడాలంటే, అంటే బయట లోపల అంతా చూడాలి కదా, అందువల్ల సరిపోదు అనమాట. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, అందుకే బయట మాత్రం చూపి ఇది మాత్రం చూపించేసి లోపల బయట ఈ రెండు చూపించుకొని నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో కూడా పెడతా, ఓకేనా? సరే లోపలికి వెళ్దామా? అయ్యవా చూడండి, ఇదే మొత్తం ఎంట్రన్స్. సూగులు ఎలా ఉంటాయో హోటల్ మొత్తం సూగులు. ఇది వచ్చేసి దీని మ్యాప్ అన్నమాట, ఓకేనా? అంటే ఏ ఏ ప్లేస్లో ఎక్కడ ఉంది అని ఇక్కడ ఇక్కడ చూసినామంటే తెలుస్తుంది.
నేను బయట చూపించాను కదా ఒంటెలు, ఇది నేను చూపించిన ఏరియా. ఇప్పుడు చూపి మనం చూసే కాంప్లెక్స్ ఇదనమాట, ఈ ఏరియా. నేను స్విమ్మింగ్ పూల్ అన్నాను కదా, ఇది స్విమ్మింగ్ పూలు. ఇంకా చాలా ఉన్నాయి. అందుకే చూడండి కిడ్నీ షేప్ లాగా ఉంది ఇది. ఇది ఏంటంటే పిల్లలు ఆడుకుంటారు కదా, చిన్న ఎగ్జిబిషన్ లాభ లోపల చూడండి, మొత్తం పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మనం కూడా వెళ్ళొచ్చు లోపలికి. లోపలికి అయితే వెళ్దాం మనము. చూడండి ఎంత బాగున్నాయో. అవి పిల్లలు వచ్చేసి బైక్ రైడింగ్ ఆడుతున్నారు. బైక్ హార్స్ అది బైక్ రైడింగ్. చిన్నపిల్లలు కార్ రేస్ అనమాట, చిన్నది.
Marvel's Avengers.
What is that?
Please swipe your card or insert a coin.
చక్రం. ఇది ఏమనలేదు. ఏ ఏ ఫ్లోర్.
సో లోపలైతే చూసాం కదా, ఇప్పుడు బయట చూద్దాం ఒకసారి. స్విమ్మింగ్ పూల్ ఉంది కదా అని చెప్పినా కదా, అక్కడికి వచ్చేసిన. లోపలైతే వండర్ఫుల్ టైం పాస్ బాగా జరిగింది అనమాట, బాగానే ఉంది. ఆ సౌండ్ తట్టుకోలేక వచ్చేసిన, తలకాయ నొప్పి వచ్చేసి. ఓకేనా, ఇప్పుడు ఎప్పుడైతే స్విమ్మింగ్ పూల్ కాడ వచ్చేసినామో ఇదేనమాట బ్యాక్ సైడ్ స్విమ్మింగ్ పూల్. ఇదే ఇదేనమాట స్విమ్మింగ్ పూల్. పిల్లలు ఏం చేస్తారంటే దాని మీద ఎక్కుతారనమాట. దాని మీద ఎక్కిచ్చేసి వదిలేస్తారు. ఇంక వాళ్ళ ఇష్టం, చేప పిల్లలు గిలగిల కొట్టుకుంటా వాళ్ళ ఇష్టం ఎట్ట కాబట్టి అట్లా ఆడుకుంటూ ఉంటారు. ఓకేనా, నేను ఇంత ముందుగా ఒకసారి వచ్చిన వీడికి, అంటే మార్నింగ్ టైం అదే మధ్యాహ్నం ఎండగా వచ్చినా నాకు అంతగా ఏం అనిపించలేదు లొకేషన్. అందుకే ఇప్పుడు సాయంత్రం వచ్చినాం కాబట్టి లక్, మా వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి తీస్తాను. చూసినారా, ఇదేనమాట వీడియో. నేను వచ్చేసి పొరుగు ఎండగానే వచ్చిన, పొద్దు అయిపోయింది పూర్తిగా. ఓకేనా, వీడియో అయితే బాగా నచ్చి బాగుంది కదా, నాకైతే బాగా, ఎందుకంటే నేను దగ్గర నుండి చూసినా కాబట్టి నాకు హ్యాపీగా ఉంటుంది. మీరు ఫోన్లో చూస్తారు కాబట్టి కొంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఓకేనా, please subscribe to my channel. ఇప్పుడు మూడు సార్లు అడిగినా సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని. ఓకేనా, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి అమ్మా ముందు, అవన్నీ తర్వాత. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా.